Hi, hello, welcome back to thanveer vlogs. Today video వచ్చేసి ఏంటంటే మా పొలానికి అయితే మందు వేస్తున్నాం. మొన్న నాటేసి అయితే వీడియో పెట్టాను కదా, మళ్ళీ ఇప్పుడు నాటేసి 1 వీక్ అయింది. 1 వీక్ అయితే మందు అయితే వేస్తున్నాం. మందు అయితే కలిపేశారు, మొత్తం మందు అయితే చల్లుతూ ఉన్నారు. నాటేసిన వారానికి అట్లా మందు అయితే చల్లుతారు.
నాటేసిన 10 రోజులకి అట్లా మందు అయితే చల్లుతారు కదా, ఆ మందు అయితే ఈరోజు అయితే చల్లుతున్నాము. మందులు అయితే ఇప్పుడు బరకం వేసి అయితే కలిపేస్తున్నారు. ఇద్దరిని మనుషులను అయితే పెట్టాము మందు వేయడానికి. వాళ్ళైతే ఇప్పుడు మందు అయితే కలుపుతూ ఉన్నారు. మందు అయితే కలిపేశారు. కలిపేసి దాంట్లో ఒక లిక్విడ్ వచ్చింది. ఆ లిక్విడ్ అవన్నీ కలిపేశారు. కలిపేసి మూటల్లో సంచులో నింపుకొని అక్కడక్కడ వడ్ల పైన మూటలు అయితే వేసుకున్నారు. వేసి అయితే చల్లడం అయితే మొదలు పెట్టారు వాళ్ళైతే.
క్యా కర్ రహే మట్టి वो?
అయితే మందైతే కలుపుకున్నారు వాళ్ళు, సంచుల్లో నింపుకున్నారు. ఆ నింపిన మందనైతే మా నాన్న అయితే వాళ్ళని ఎత్తుతున్నారు. వీళ్ళిద్దరైతే మా బాబాయ్ కొడుకులు.
డాన్స్ కర్ జను.
చూసారు కదా, మా నాన్న అయితే వాళ్ళని మందైతే ఎత్తారు. మందైతే చల్లడం అయితే మొదలు పెట్టారు చూడండి. వీళ్ళిద్దరైతే మందు వేయడం స్టార్ట్ చేసేసారు. వేస్తున్నారు చూడండి, వెనకాల ఒకతను, ముందు ఇటు సైడ్ ఒకతను వేసుకుంటూ అయితే వస్తున్నాడు. ఇది ఏంటంటే నాటేసినాక 10 రోజులకైతే మందు వేయడం, యూరియా బిజ్బీస్ రెండు కలిపి అయితే వేస్తున్నారు. మళ్ళీ ఒకసారి ఇంకొక 10 రోజులకైతే మళ్ళీ సెకండ్ కోట అనేది మందు అయితే స్టార్ట్ వేయాలంట. ఆ రోజు కూడా ఒక వీడియో అయితే తీద్దాము.
కాకరా రే.
మందేయడం అయితే అయిపోయింది. లాస్ట్ కొద్దిగా ఉంటే అయితే తీసాను. మొత్తం 4 ఎకరాలకి కలిసి ఇద్దరైతే చల్లేశారు. మొత్తం 6 బస్తాలు అట్లా మందు అయితే చల్లేశారు వీళ్ళు. వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇంటికి వెళ్తున్నాను. లాస్ట్లో కొద్దిగా అయితే తీసాను. బాయ్.
వీడియో అయితే చూస్తారు కదా, పొలంలో అయితే మందేయడం అయిపోయింది. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీయలేను, ఎందుకంటే వీడియో అక్కడ మందేసే అతను అయితే వీడియోస్ తీయొద్దని చెప్తున్నాడు, అందుకోసం మంది తీయలేదు సరిగ్గా. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.